ప్రైజ్ లార్డ్ అండి. ప్రభైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంత్రకాల సమయంలో ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరూ బాగున్నారా అండి? మరి ప్రభు మిమ్మును మీ కుటుంబాల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ పునరుద్ధాన దినాన పునరుద్ధానపు ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. అలాగే మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న మీకు నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే మీ కొరకు, మీ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే నాయన లైవ్ని వీక్షిస్తున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ నామములో తండ్రి, వారి కన్నీరు, వారి దుఃఖము, వారికున్న ప్రతి విధమైన సమస్యలన్నీ కూడా దూరము చేయమని వేడుకుంటున్నాం. మీ శాంతి సమాధానముతో నింపి నడిపించండి. ప్రతి కలవరము, ప్రతి హృదయ వేదన, ప్రతి తొందర, ప్రతి బలహీనత మీ నామములో వారి జీవితం నుంచి తొలగించమని వేడుకుంటున్నా. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. గాయపడిన హస్తముల ద్వారా వారి పరిస్థితిలోంచి లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు నాయన ఏవైతే వారు ఎదుర్కొంటున్నారు, దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నారు, ఆకాశమందున్న మా గొప్ప దేవ వారి ప్రార్థన, వారి మనవి, వారి కన్నీరు విని ఆలకించి తండ్రి వారి జీవితంలో వారిని క్షమించి వారి బలహీనతలన్నీ తొలగించి గొప్ప కార్యములు చేయమని వేడుకుంటున్నా. నన్ను నేనుగా తగ్గించుకుంటున్నా. మరి ముఖ్యంగా నాయన ఈ పరిచర్యని ప్రేమిస్తున్నవారు, సహకరిస్తున్నవారు, చేతులు చాపిన వారు, వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా కొరకు ప్రార్థించటమే కాకుండా వారి చేతను సహాయాన్ని మాకు అందిస్తున్న ప్రతి కుటుంబాన్ని, వారి చేతి పనులను, వారి జీవితంలో మంచి ఆరోగ్యము దయచేయండి. వారి చేతి పనులన్నీ కూడా దీవించండి. రాకపోకల్లో గొప్ప కృప తోడుగా ఉంచండి. అలాగే నాయన వారి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వండి. మంచి స్టడీస్లో అయా తండ్రి మంచి అయ్యా భవిష్యత్తును కలగచేయమని వేడుకుంటున్నాం. ఎవరైతే నాయన మరణ పడక మీద వ్యాధిగ్రస్తులై అనారోగ్యముతో నెమ్మది లేకుండా, శాంతి లేకుండా అప్పు సమస్యలు, కలవరములు, తొందరలు, భయములు కలిగి ఉన్నారో వారి జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్య నజరేయుడగు యేసు నామములో వారి జీవితంలో తొలగిపోనుగాక. వారి బలహీనతలు యేసు నామములో ముగిసిపోనుగాక. మీ నామములో తండ్రి మంచి కార్యములు జరిగించి మహిమను ఘనతను పొందమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మరి ప్రభు ఈ నెలంతా కూడా మరి ఈ నెల చివరికి వస్తున్నాం. ప్రభు ఎండ వేడిమి నుంచి, వడగాల్పు నుంచి మరి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు కాచి కాపాడినందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అలాగే మరి మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ 3 to 5, అలాగే మరి మధ్యలో మాకు సమయం ఉన్నప్పుడల్లా మీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. అలాగే మీ ప్రార్థన ఏదైతే కోరి మమ్మల్ని ప్రార్థించమన్నారో వాటంతటికై మేము నిత్యము విజ్ఞాపన చేస్తున్నాం. ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించునుగాక. మీ మనవి ఆలకించి దేవుడు తన ఆత్మ ద్వారా మీరు అనుకునే అద్భుతాన్ని జరిగించి మీ హృదయాన్ని సంతోషింపచేయునుగాక. మరొకసారి మరి వాయిస్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. Pastor Moses Prince, Voice of Jesus Ministries. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి కనుక చెందిన వారైతే ప్రతి ఆదివారం మల్కాజిగిరి, గోపాల్ నగర్, మరి బెత్లెహేం స్కూల్లో 9 o'clock to మరి 11 o'clock వరకు మరి వర్షిప్ జరుగుతుంది. ప్రియులారా, మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా. దగ్గరి ప్రాంతంలో ఉన్నట్లయితే, ఒకవేళ చుట్టూ ప్రాంతంలో ఉన్నట్లయితే, ఎటువంటి ఆరాధన కనుక వెళ్ళకుండా ఉన్నట్లయితే మరి మా యొక్క ఆరాధనలో మిమ్మల్ని పాలు పొందాలని కోరుకుంటున్నాం. పాల్గొనండి, ఆశీర్వదించబడండి. అలాగే మా కొరకు కూడా ప్రార్థించండి. ప్రభు అన్ని విధాలుగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మంచిదండి. మరి నా వాక్య ధ్యానములోకి వెళుతున్నాను. వాక్యము విని గైకొనువారు ధన్యులు. మరి ఎవరైతే వాక్యాన్ని వింటారో వాక్యాన్ని విని దాన్ని గైకొను వారిగా మనం ఉండాల. చాలాసార్లు వాక్యాన్ని వింటాం కానీ వాక్యాన్ని గైకొనటం అనేది కొంచెం కష్టతరంగా భావిస్తాం. కానీ వాక్యము అనేక రీతులుగా అనేక సంవత్సరాల నుంచి మనం వింటూ ఉంటాం. ఆరాధనకి వెళ్ళినప్పుడు, లేదా యూట్యూబ్స్, లేదా ఫేస్బుక్, లేదా ఉజ్జీవ సభలని, అలా కొన్ని ఏండ్ల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటాం. వాక్యం వినాలా, మంచిది. వాక్యాన్ని వినటమే కాకుండా విని గైకొను వారు దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, ధన్యులు. అంటే మన జీవితంలో వింటున్న వాక్యాన్ని మరి విన్నట్టుగా విని గైకొనేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే వాక్యం వినటం మంచిది. వాక్యాన్ని విన్న వాక్యాన్ని మన జీవితంలో అవలంబించాలా, గైకొనాలా, అంటే దాని ప్రకారంగా జరిగించాలా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడే మన దీవెన ఆశీర్వాదం అనేది ఆరంభమవుతుంది. మనం ఈ జీవితంలో ఎన్నో ఏండ్ల నుంచి వాక్యాన్ని వినొచ్చు. కొంతమంది వాక్యాన్ని వినడానికి, మనస్ఫూర్తిగా వినడానికి ఇష్టపడకపోవచ్చు. మరి వాక్యాన్ని వింటున్న మనం కదా, వాక్యాన్ని వినే మన జీవితంలో అనుదినం అంటే ప్రతిదినము కూడా చదువుతున్నప్పుడు, లేదా దైవజనుడు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, ఆరాధనకి వెళ్ళినప్పుడు, లేదా ఒక ఉజ్జీవ సభ కావచ్చు, లేదా ఒక యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, రకరకాలుగా ఉదయకాలం నుంచి మన వాక్యాన్ని వినాలని ఆసక్తి చూపుతాం. వింటాం, మంచిదే. విన్నదాన్ని విన్నట్టుకు కొంతమంది మర్చిపోతా అంటారు. విన్నదాన్ని గైకొనే ఆ సమయం వచ్చినప్పుడు గైకొనడానికి ఏమాత్రం కూడా ఇష్టపడని వారిగా ఉంటాం. వినటం ఒక ఎత్తు అయితే వినటం చాలా ప్రాముఖ్యం, వాక్యాన్ని వినటం ప్రాముఖ్యం, వింటున్న వాక్యాన్ని గైకొనటం మరి ఎక్కువ ప్రాముఖ్యం. ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో దేవుని వాక్యాన్ని వింటూనే విన్న ప్రకారంగా విని దాన్ని గైకొనువారు మరి ధన్యులని దేవుని యొక్క వాక్యం అంటుంది. చూద్దామండి, యోహాను రాసిన ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఇక్కడ చూస్తే యేసు ప్రభు అంటున్న మాటలు ఇవి. మరి చక్కటి మాటలండి. మరి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాండి. మరి ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములో ఆయన వాక్యము ఎవడు గైకొనును, ఇక్కడ పత్రికలు రాస్తున్నాడు, ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయనట. అంటే ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క శక్తి, ఆయన మహిమ, ఆయన బలం మన జీవితంలో పరిపూర్ణము కావాలంటే వాక్యాన్ని వింటున్న మనం దాని ప్రకారంగా జీవించాల, దాని ప్రకారంగా అవలంబించాల, దాని ప్రకారంగా జరిగించు వారిగా మనం ఉండాల. అలాగే ఎవరైతే వాక్యాన్ని మరి గైకొంటారో వానిలో దేవుని ప్రేమ, అంటే దేవుని యొక్క ప్రేమ వారిలో ఏమవుతుందంటే నిజముగా పరిపూర్ణమవుతుందంట. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుని యొక్క పరిపూర్ణమైన ప్రేమ మీ భయాలన్నీ వెలగొట్టునుగాక, మీ చింత తొలగిపోనుగాక, మీ కన్నీరు, మీ దుఃఖం ఏదైతుందో మరి జీవితంలో మీ సమస్యలన్నీ తీర్చబడునుగాక. అంటే వాక్యాన్ని వింటున్న మన జీవితంలో ఒకవేళ విశ్వాసి కావచ్చు, ఒకవేళ దైవజనుడు బోధిస్తుండొచ్చు, ఆ విశ్వాసం ఒకవేళ గైకుంటే అతను ధన్యుడవుతాడు. దేవుని ప్రేమ అతని జీవితంలో నిజముగా పరిపూర్ణమవుతుంది. ఒకవేళ చెప్పే దైవజనుడే కావచ్చు, వాక్యాన్ని వింటున్న వారికంటే దైవజనుడు ఆ వాక్యాన్ని కనుక గైకొంటే అతని జీవితంలో దేవుని యొక్క ప్రేమ పరిపూర్ణమవుతుంది. ఇలా చూస్తున్న మన జీవితంలో వాక్యము దాని శక్తిని అనుభవించాలంటే, మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే, దేవుని కార్యాలు మనం పొందాలంటే, మన కుటుంబాల్లో దేవుని యొక్క నెమ్మది సమాధానం కలగాలంటే ఎంత వింటున్నామో ప్రాముఖ్యత కాదు, కానీ ఎంత విని ఎంత దాన్ని గైకొంటున్నామో అది దేవునికి చాలా ప్రాముఖ్యం. ఇలా చూస్తున్న మీ అందరి జీవితంలో దేవుని వాక్యాన్ని విని అనుదిన జీవితములో ఆయన వలె మనం మార్పు చెందాలా. ఇంకొక విధంగా చెప్పాలంటే వాక్యములాగా మనం మార్చబడాలా. యేసు వలె. మరి దేవుని వాక్యం అంటుంది, క్షమించమనంటే వాక్యాన్ని వినొచ్చు. దేవుడు ప్రేమ గల దేవుడు, కనికరం గల దేవుడు, మంచివాడు, ఇచ్చువాడు, లేదా దయగలవాడు. ఈ విధంగా మనం వింటాం. ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మన మందిరానికి వెళ్ళినప్పుడు వింటాం. కానీ దాన్ని ఇంప్లిమెంట్కి వచ్చేటప్పట, దాన్ని జరిగించే విషయంలో వచ్చేటప్పట, అంటే ఆ వాక్యాన్ని అనుసరించి అవలంబించి గైకొని దాని ప్రకారంగా జీవించే సమయం వచ్చే లోపట కొంత ఇబ్బంది మనం పడతా ఉంటాం, మనం సనుగుతూ ఉంటాం, మరి గొనుగుతూ ఉంటాం, కలవరపడతా ఉంటాం, దాన్ని జరిగించకుండా దాన్ని దాటి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో దేవుని కార్యాలు మన జీవితంలో జరగాలంటే, చూడాలంటే, ఆయన పరిపూర్ణమైన ప్రేమ మన జీవితంలో నిజముగా పరిపూర్ణం కావాలంటే, మనం అనుకున్న కార్యము జరగాలంటే, చూడాలంటే నిజమే ఆయన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలను, ఆయన మాటలను గైకొని వారిగా ఉండాలా. ఇక్కడ చూస్తే ఇదే సేమ్ చాప్టర్లో కనుక చూస్తే మొదటి యోహాను 2 అధ్యాయము 3వ వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనే యెడల దీని వలనే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. చాలాసార్లు ప్రభు నాకు తెలుసు, ప్రభు యొక్క ప్రేమ తెలుసు, చిన్నప్పటి నుంచే వింటున్నాను, అనేక సంవత్సరాల నుంచి వింటున్నాను, దేవుడు నాకు తెలుసు అంటే సరిపోదంట. ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనే యెడల దీని వలనే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనొచ్చు అంటే తెలుసు అని ఎరిగి మరి ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే గైకొనరో, దేవుని యొక్క ఆజ్ఞ లేదా దేవుని యొక్క మాట ఎవరైతే విని వారి చెవులో విడిచిపెట్టేస్తారో, అవలంబించరో, దాన్ని జరిగించుకోరో, అంటే ఆ ప్రకారంగా జీవించరో, దేవుని యొక్క వాక్యం అంటుంది ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనొచ్చు. అంటే ప్రేమ గలవాడని, దయగలవాడని, క్షమించువాడని, ఇచ్చువాడని, లేకపోతే రకరకాలుగా మనం దేవుని యొక్క ఆయన గుణ లక్షణాలు వింటూ వస్తాం. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకోవచ్చు. ఆయన ఆజ్ఞను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యమే లేదు. అంటే ఆ ప్రకారంగా వాక్యాన్ని విని దాని ప్రకారంగా జరిగించుకుంటే, అంటే జరిగించకుండా ఉంటే ఆ వాక్యాన్ని ఆ మాటను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదని దేవుని యొక్క వాక్యం అంటుంది. అందుకే సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందంట. ఆయన ప్రేమ మన జీవితంలో పరిపూర్ణము కావాలంటే, మన సమస్యలన్నీ తొలగిపోవాలంటే వింటున్న వాక్యాన్ని మన జీవితంలో దాన్ని అప్లై చేసుకోవాలా, అంటే దాన్ని అనుసరించాలా, దాని ప్రకారంగా జీవించాలా, దాని ప్రకారంగా జరిగించాలా. అప్పుడు దానిలోని శక్తి మన జీవితంలో ఏ ఎక్స్పెక్టేషన్ చేస్తూ దేవుని దగ్గర కోరుతున్నామో ఆ కార్యములన్నీ కూడా చూడగలమండి. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో దేవుడు బలమైన కార్యములు చేయునుగాక. ఇక చూద్దామండి, యోహాను రాసిన మరి సువార్తలో కూడా ఒక మాట ఉంది. యోహాను సువార్త 15వ అధ్యాయము మరి 10వ వచనాన్ని కనుక చూసినట్లయితే, నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమయందు నిలుచున్న ప్రకారం, అంటే ఈవెన్ దో జీసస్ క్రైస్ట్ భూమి మీద ఉన్నప్పుడు నా తండ్రి యొక్క ఆజ్ఞ కాదు, ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలుచున్న ప్రకారం మీరుడు నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచి ఉందురు. అంటే ప్రభువులో నిలిచి ఉండాలంట, ఆయన మాటల్లో నిలిచి ఉండాలంట. మరి ఆయన యందు ఇదే చాప్టర్లో కనుక నేను నిజమైన ద్రాక్షావల్లి, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలుచున్న ఎడల మీకేది ఇష్టమో అడగండి. అంటే ఆ ప్రభు యొక్క వాక్యములు ఆయన మాటల్లో గనక నిలిచి ఉంటే, ఆ ప్రేమయందు ఆ వాక్యమందు నిలిచి ఉంటే, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలుచున్న ప్రకారం, ఆయన మాటల యందు నిలుచున్న ప్రకారం మీరును నా ఆజ్ఞలను గైకుని ఎడల నా ప్రేమయందు నిలిచి ఉందురంట. అంటే ప్రభులో నిలిస్తే ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం, వర్ధిల్లుతాం. ఇదే సేమ్ చాప్టర్లో ఉంది, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకేది ఇష్టమో అడగండి. మరి మనం ఫలించాలంటే, బహుగా ఫలించాలంటే, మీరు బహుగా ఫలించటం వల్ల నా తండ్రి మహిమపరచబడును అన్నాడు. మరి మనం ఫలించాలంటే ఆయన మాటలు మనలో ఉండాలా. ఇక్కడ అంటాడు, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. ఎవడైనా నా యందు నిలిచిన ఎడల వాడు తీగవలె నిలిచి ఉండని ఎడల తీగవలె బయట పారవేయబడి ఎండిపోను, మనుషులట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోను. అంటే ద్రాక్షవల్లి అయిన యేసులో ప్రభులో తీగలైన మనం ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు బహుగా ఫలిస్తామంట. అంటే ప్రభువుకు మనం వేరుగా ఉండి ఏమీ చేయలేమని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుక వాక్యాన్ని వింటున్న మనం దేవుని యొక్క శక్తిని అనుభవించాలంటే, ఆ వాక్యములో ఉన్న మహిమ, ఆ శక్తి మన జీవితంలో రుచి చూడాలంటే, నెమ్మది పొందాలంటే, మనం అనుకున్న అద్భుతము జరగాలంటే నిజమే వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలా. ఇక్కడ అంటున్నారు, అందుకే అంటున్నాడు ప్రభు, వాక్యాన్ని గైకొనువారుగా ఉండాలంట. ఎవరైతే వాక్యాన్ని విని గైకొంటారో వారందరూ ధన్యులని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇదే గనక మరి నిర్గమకాండం 20వ అధ్యాయాన్ని గనక చూసినట్లయితే ఒక మాట ఉందండి, చూద్దామండి. నిర్గమకాండం 20వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతున్నా. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరములకు కరుణించువాడనై ఉన్నాను. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం గైకొంటామో, ఎన్ని తరాలంట? ఒక తరము కాదు, రెండు తరాలు కాదు, లేదా మన తరం కాదు. ఇక్కడ బైబిల్లో చూస్తే నన్ను ప్రేమించి నాజ్ఞలు గైకొని వారి విషయములో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. What a mercy, ఎంత గ్రేట్ కంపాషన్. ఎప్పటిదాకుంటుందంట? ఎప్పటిదాకంట 1000 తరములంట. ఎంత అద్భుతమైన కార్యం. ఇదే దేవుని యొక్క వాక్యంలో ద్వితీయోపదేశ కాండం 5:10 ఇదే మాటను మనం చూస్తామండి. అది కూడా చూద్దామండి. ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము ఇది ఎటువంటి మాటే ఉంటుంది. 10వ వచనం, నన్ను ప్రేమించి. అంటే దేవుని ప్రేమించటం అంటే ఆయన వాక్యాన్ని గైకొనటమే, ఆయన ఆజ్ఞను గైకొనటమే, ఆయన మాట వినటమే, దాన్ని అనుసరించటమే, దాన్ని అవలంబించటమే, దాని ప్రకారంగా జీవించటమే. దాని ప్రకారంగా జీవిస్తున్నప్పుడు దానిలో ఉన్న శక్తి, దానిలో ఉన్న మహిమ, ఆ వాక్యములో ఉన్న అద్భుతాన్ని, ఏ వాక్యాన్ని అయితే గైకొంటున్నామో దాని యొక్క ప్రభావాన్ని మనం చూస్తాం. ఇక్కడ అంటున్నాడు, మరి నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయములో 1000 తరములకు కరుణించువాడనై ఉన్నాను. ప్రభు తన కనికరము ద్వారా నీ పాపాలన్నీ క్షమించునుగాక, నీ బలహీనతలను తీసివేనుగాక, రోగములన్నీ కుదుటపరచునుగాక. ఒకవేళ క్యాన్సరా, ఒకవేళ నెమ్మది లేదా, ఒకవేళ ఎయిడ్సా, లేకపోతే నీ రిపోర్ట్స్ అన్నీ మరి నార్మల్గా లేవా, షుగరా, బీపీయా, థైరాయిడా, లేదా నీ కుటుంబ ఆర్థిక సమస్యల, అయితే ప్రభు వైపు మనం తిరిగినప్పుడు, ఆయన వాక్యాన్ని గైకొన్నప్పుడు మనల్ని ప్రేమించే దేవుడు ఆయన, మన ఎడల కనికరము చూపించే దేవుడు. నన్ను ప్రేమించి ఆయన నా ఆజ్ఞలు గైకొని వారి విషయములో ఎప్పటిదాకా అంటున్నాడండి, 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో ప్రభు యొక్క కనికరం మీపై, మీ కుటుంబంపై, మీ పిల్లలపై ఎల్లప్పుడూ ఉండునుగాక. 1000 తరములంట దేవునికి వాక్యం అంటుంది, 1000 తరముల వరకు కరుణించువాడనైనాను. ఎంత కనికరమో చూడండి, 1000 తరాలంట. అవును, దేవుని యొక్క కనికరాన్ని చూడాలంటే, దేవుని యొక్క ప్రేమ నిజముగా మన జీవితంలో పరిపూర్ణం కావాలంటే, ఆ వాక్యం యొక్క శక్తి నీ జీవితంలో ఏ సమస్యతో ఎదురు చూస్తున్నావో నీ జీవితంలో ఆ సమస్య తొలగి దేవుని యొక్క శక్తి వాక్యములో ఉన్న ఆ ప్రభావాన్ని నువ్వు చూడాలంటే వాక్యమును విన్న వాక్యమును గైకొని వారిగా ఉండాలా. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో దేవుడు మీ సమస్యలన్నీ దూరము చేయునుగాక. అవును, 1000 తరముల వరకు కరుణిస్తాడంట. చూద్దామండి, లేవీలకు రాసిన ఇదే గ్రంథంలో లేవి కాండం 18వ అధ్యాయము ఒక వచనాన్ని కూడా చూద్దామండి. 18:5 వచనాన్ని చూద్దాం. ఇక్కడ చూస్తే, మీరు నా కట్టడలను నా విధులను ఆచరించవలను, వాటిని గైకొనువాడు వాటి వల్ల బ్రతుకును, నేను యెహోవాను. అంటే ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? బ్రతికిస్తుందంట. ఆ మాట వింటేంటి? నీకు జీవింపజేస్తుందంట, నీకు నెమ్మదిస్తుందంట, నిన్ను బ్రతికిస్తుందంట. ఒకవేళ రోగి అయ్యావా, అనారోగ్యముతో ఉన్నావా, నెమ్మది లేదా, సమాధానం లేదా, మరి ఒకవేళ డాక్టరు ఇక ఈ సమస్య పోదని చెప్పాడా? ఇక్కడ చూస్తే మీరు నా కట్టడలు నా విధులు ఆచరించాలా, వాటిని గైకొనువాడు అనగా దేవుడు ఏం చెప్పాడో, ఏమి సెలవిచ్చాడో, ఏది మాట్లాడుతున్నాడో బైబిల్లోనిచ్చి లేదా నీ వ్యక్తిగతంగా లేదా డ్రీమ్లోంచి ఒక విజన్ కానీ, ఒక ప్రవక్త ద్వారా కానీ, నువ్వు అనుదినం వింటున్నప్పుడు కానీ, ఒక బోధకుడు లేదా పాస్టర్ మీ జీవితంలో బోధిస్తున్నప్పుడు కానీ, మీరు నా కట్టడలు నా విధులు ఆచరించవలను ఇశ్రాయేలు ప్రజలతో అంటాడు. వాటిని గైకొనువాడు వాటి వల్ల బ్రతుకుతాడంట. అంటే బ్రతికిస్తాయి. అందుకే ఆకాశం భూమి గతించును, నా మాటలు గతించవు. ఈ వాక్యం ఏం చేస్తుంది? మనల్ని బ్రతికిస్తుంది. పరిస్థితులలో, మనకు కష్టములు, మనకి ఇబ్బందులలో, అంటే దీన్ని ఎప్పుడైతే ఈ వాక్యాన్ని, ఈ మాటలను ఎప్పుడైతే మనం గైకొంటామో, వాటి వలన ఏ వాక్యమైతే వింటున్నామో ఆ వాక్యం మన జీవితంలో మన స్పిరిచువల్ లైఫ్, మన స్పిరిట్నే కాదు మన దేహాన్ని కూడా బ్రతికించగలదు, స్వస్థపరచగలదండి, బాగు చేయగలదు. కనుక వాటిని గైకొనువాడు వాటి వలన బ్రతుకునంట. మీరు లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో మరి ఇటువంటి దేవుని వాక్యం బ్రతికించే ఈ వాక్యాన్ని వింటున్నాం.
వింటున్నాం కానీ దాన్ని ఆచరణలో పెడతలేం, వాక్యాన్ని గైకొనలేకపోతున్నాం, అవలంబించలేనటువంటి పరిస్థితుల్లో మనం అనేక సార్లు మన జీవితం ఉంటుంది. అయితే ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఒకవేళ అలా కనుక్కుంటే రిపెంట్ అవ్వాలా, పశ్చాత్తాపడాలా, సరి చేసుకోవాలా, సరి అయిన మార్గములో మనం నడవడానికి ప్రయత్నించాలా, మన పాప బలహీనతలు తీసివేసుకోవడానికి ప్రయత్నించాలా. వింటాం, ఉదయం వింటాం, మధ్యాహ్నం వింటాం, వీలున్నప్పుడల్లా అనేకమైన దైవజనులు బోధించే వాటిని మరి సెల్ ద్వారా కానీ లేదా అనేక రకరకాల వివిధ రకాలుగా మనం వాక్యాన్ని వింటాం, ఉజ్జీవ కూటాల్లో వింటాం, లేదా సండే సండే వర్షిప్లో వింటాం. కరెక్టే, వింటున్న ప్రకారంగా దాని ప్రకారంగా ఆ వాక్యాన్ని అనుసరించే సమయానికి వచ్చే లోపట దాన్ని అనుసరించడానికి ఎక్కువగా ఇష్టపడని వారిగా ఉంటాం. కానీ ఎవరైతే అలా చేస్తారో దాని ద్వారా బ్రతుకుతారంట. వాటి వలన, ఆ వాక్యం వల్ల బ్రతుకును నేను యెహోవానని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇదే దేవుని యొక్క వాక్యములో కనుక చూసినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము, ఇక్కడ ప్రభు ఒక మాట అంటున్నాడండి, చూద్దామండి. 11వ అధ్యాయము 28వ వచనం. ఆయన అవును గాని దేవుని వాక్యం విని, మంచిది వినాలా, విని దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పుచున్నాను. చూడండి, వినవద్దంటలేడు, వినమంటున్నాడు. అంటే వినటము ద్వారా విశ్వాసం కలుగుతుంది. కొంతమంది వినడానికి కూడా చాలా కష్టంగా ఫీల్ అవుతారు. మరి ఎందుకంటే అది గుచ్చుకుంటుంది కనుక, వారి జీవితాన్ని సరిచేస్తుంది కనుక, సరిగా వారి జీవితం వారి బలహీనత అలాగే ఉంచుకొని అలాగే కంటిన్యూటీ అవుతా ఉంటారు. అదే పాప బలహీనత, అదే బలహీనత, అదే లోపం. అటువంటి అంటే ఆ జీవితాన్ని సరిచేసుకోవడానికి ఇష్టపడరు. వెలుగునొద్దకు రాడు, వెలుగుని ఇష్టపడరు. ఇక్కడ చూస్తే అవును కానీ, ఆయన అవును కానీ దేవుని వాక్యం విని ఏం చేయాలంటే దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పాను. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి కొంతమంది చెప్తున్నారు, ఆయన ఈ మాటలు చెప్పుచుండగా సమూహంలో ఒక స్త్రీ ఆయనని చూచి, నిన్ను మోసిన గర్భము నువ్వు కుడిచిన స్తనములను ధన్యములని కేకలు వేసి చెప్పాను. ఆయన అవును కానీ ఇదంతా కరెక్టే కానీ, ఇదంతా మంచిదే కానీ దేవుని యొక్క వాక్యాన్ని విని, అంటే వింటున్న మనము దాన్ని ఏం చేయాలంటే గైకొనువారు మరి ధన్యులని చెప్పాను. అంటే వింటున్న మనము దాన్ని గైకొనటము చాలా నెగ్లిజెన్స్గా ఉంటాం. అంటే దాన్ని చేయకుండా ఉండడానికి ఇష్టపడతాం. వింటాం, ఆ దినం అయిపోతుంది, మళ్ళీ వింటాం, ఆ దినం అయిపోతుంది, ఆ సంవత్సరం అయిపోతుంది, అట్లా ఏండ్లు సంవత్సరాలు గతించిపోతాయి. కానీ ఇంప్లిమెంట్కి వచ్చే లోపట, దాన్ని అనుసరించే లోపట, దాన్ని జరిగించుకునే విషయంకి వచ్చే లోపట దాన్ని అనుసరించము కనుక పేదరికము, అది బలహీనత, అది వ్యాధి, అదే సమస్యలు అనేక సార్లు మన జీవితంలో కనబడతా ఉంటాయి. ఈరోజు మీ జీవితంలో మీ సమస్యలన్నీ ముగిసిపోనుగాక, మీ కుటుంబంలో నెమ్మది కలుగునుగాక, మీరు అనుకున్న కార్యం దేవుడు జరిగించునుగాక.